Siddipet జిల్లా అర్బన్ మండలం బూరుగుపల్లి గ్రామ శివారులో చిరుతతో పాటు రెండు చిరుత పిల్లలు కలకలం రేపాయి. రైతుల సమాచారంతో సిద్దిపేట ఫారెస్ట్ అధికారులు పులి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. బూరుగుపల్లి గ్రామ శివారులోని పులి సంచరించిందన్న అనుమానం ఉన్న ప్రదేశంలో ట్రాకింగ్ కెమెరాలు, పులిబోనును ఏర్పాటు చేశారు. పులి పులి పిల్లల సంచారం విషయమై Siddipet forest range officer Vikramuddin మీడియాతో మాట్లాడారు. బూరుగుపల్లి గ్రామ శివారులో కొన్ని పాదముద్రలు గుర్తించినా అవి చిరుత పాదముద్రలే అని కన్ఫర్మ్ చేయలేకపోతున్నామని ఫారెస్ట్ అధికారులు తెలిపారు. గ్రామస్తులు రాత్రివేళ బయటకు వెళ్తే నలుగురు ఐదుగురు కలిసి గుంపుగా వెళ్లాలని, వెంట టార్చ్ తీసుకెళ్లాలని సూచించారు. గ్రామస్తులు మాత్రం జాగ్రత్తగా ఉండాలని, ఎవరికైనా పులి తారసపడితే తమకు సమాచారం ఇవ్వాలన్నారు.
లకు ఒక సమాచారం గ్రామస్తులు, బూరుగుపల్లి గ్రామస్తులు ఇచ్చిన సమాచారం ప్రకారం ఇక్కడ ఒక చిరుతపులి, దానికి సంబంధించిన ఇద్దరు పిల్లలు తిరుగుతున్నారని సమాచారం అనగానే మా స్టాఫ్ రావడం జరిగింది. నిన్న రాత్రి తిరగడం జరిగింది. నిన్న రాత్రి ఎలాంటి ఆనవాళ్ళు అయితే కనిపించలేదు. రాత్రి దాని దానికోసం ఒక రెండు కెమెరా ట్రాప్స్ను బోన్ పెట్టడం జరిగింది. మళ్ళీ ఏమైనా వస్తుందేమోనని మళ్ళీ మార్నింగ్ వచ్చి దాని పాదముద్ర వేలిముద్రల కోసం చూశాము. చిరుతపులి, అడవి పిల్ల, జాకాల ఏది మనకు ఇంకా, ఎందుకంటే మొత్తము గ్రాస్ అది లేదు, ఇది పచ్చిగా లేదు కాబట్టి వేలిముద్రలు కూడా సరిగా కనబడట్లేదు. సో దగ్గరున్న అడవి లాంటి ప్రదేశంలో కూడా పోయి లోపల పోయి వెతకడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి పాదముద్రలు కనిపించట్లేదు. సో ఇవాళ నైట్ కూడా ఇంకో రెండు కెమెరాస్ ఫిట్ చేసి ఒకవేళ నైట్ దాని మూమెంట్ ఏంది ఉన్నదో దాని మీద పరిశీలన చేస్తామని చెప్పి. అడవి పిల్లి అడవి పిల్లి అడవి పిల్లులు కూడా ఆల్మోస్ట్ అట్లే ఉంటాయి.
అలాగే ఉంటారు.
అడవి పిల్లి కావచ్చు, చిరుతది చిరుతది అని కావచ్చు. మళ్ళీ ఏంటంటే ఒకదాని మీద ఒకటి అంతా గుంపుగా ఉన్నాయి. దాని మీద కుక్కలు కూడా నడిచినట్టు ఉన్నాయి. కుక్కల పాల పాదముద్రలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం దానికి నీట్ చేసి పెట్టేది, అటు ఎవరు వెళ్లకుండా చూసి మళ్ళీ నైట్ ఏమైనా వస్తుందేమోనని దాని మీద నిఘా వేసి ప్రజలు ఎప్పుడైతే ఈ ఈ ప్రాంతానికి చెందిన ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు లేడీస్ కానీ జెంట్స్ కానీ గుంపుగా తిరగాలి. సింగిల్గా ఎవరు వెళ్ళకూడదు. చేతిలో కర్ర కానీ ఏదైనా టార్చ్ కానీ లేకపోతే ఏదైనా కాగడ లాంటిది అటువంటిది పట్టుకొని తిరిగితే వాళ్ళకే మంచిది. లేకపోతే అది అటాక్ చేయడానికి ఆస్కారం.